హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక మన జవహర్ నగర్ డబల్ బెడ్రూమ్లో టెండర్ అనమాట ఈరోజు.
టెండరు అయితే బ్లాక్ నెంబర్ 6 షాపులో 1 2 3 4 4 ఉంటాయి అనమాట. 4 షాపులు అంట. అంటే షాప్కి వచ్చి 4000, అడ్వాన్స్ వచ్చి 6 నెలలు అడ్వాన్స్ కట్టాలంట. డీడీ వచ్చి 2000, ఫామ్ వచ్చి 100 రూపాయలు. మన 6th బ్లాక్లో ఇక ఒక్కొక్క బ్లాక్ వచ్చి ఒక్కొక్కటి అనమాట. అంటే ఫస్ట్ ఉన్న వాటికేమో 4000, మధ్యలో ఉన్న వాటికి 3000, చివరికి ఉన్న వాటికేమో 2000 అనమాట. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి, చివరి దాకా చూడండి. అంటే కొందరు ఏమనుకున్నారంటే ఫస్ట్ డ్రా సిస్టమ్ అన్నట్టు తెలిసింది మాకు. డ్రా సిస్టమ్ అంటే ఇప్పుడు అదృష్టాన్ని బట్టి ఉంటుంది కదా, అంటే 2000, ఆ 2000 కూడా గవర్నమెంట్కే పోతాయి అని తెలిసిందనమాట. అట్లా అనేసి ఎవ్వరు కూడా ఇక అదృష్టాన్ని బట్టి ఉంటుందంటే ఎవ్వరు కూడా పాల్గొనలేదు అందులో, అంటే తీసుకోలేదు.
అంటే మన బ్లాక్ వైజ్గా తీసుకుంది 10 మెంబర్సే ఉన్నారు, మిగతా అన్నీ ఖాళీగా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం లోపల కనుక్కోండి. అడ్వాన్సును అవి కట్టేయాలంట, సాయంత్రం వరకు కట్టేసుకోండి. మళ్ళా అంటే అప్పుడు తెలిసింది కదా 2000 ఇక వాళ్ళకే పోతాయి ఏమో, ఇక అడ్వాన్స్ ఇక అట్లా అనేసి చాలామంది వెనకకు పోయినట్టున్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఇట్లా డబల్ డబల్ పడ్డాయి అనుకోండి, ఇప్పుడు నువ్వు తీసుకున్న అదే షాప్ నేను కూడా తీసుకుంటే మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ డ్రా సిస్టమో ఏమో వేస్తారంట. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఈ ప్రస్తుతానికైతే ఒక 10-12 మందే తీసుకున్నారనమాట టెండర్కి, మిగతా వాళ్ళందరూ ఆగిపోయినరు. కావాలనుకున్న వాళ్ళు సాయంత్రం వాళ్ళకి టైం ఉందంటే తీసుకోండి. ఒకవేళ వద్దు అనుకున్న వాళ్ళకి మళ్ళా వేరే అంటే బయట వాళ్ళు కూడా ఇస్తారేమో మరి అన్నట్టు తెలిసింది. మళ్ళీ మధ్యలో మనకి షాప్ నడవకపోయినా సరే ఏముంది, వాళ్ళకి ఒక నెల ముందు చెప్తే మళ్ళీ మన అడ్వాన్స్ మనకి తిరిగి వస్తుందంట. అందుకనేసి అట్లా కూడా చెప్పిండ్రనమాట మీటింగ్లో. కావాలని వద్దు అనుకునే వాళ్ళు ముందు చెప్పాలి, ఒక నెల ముందు చెప్తే మళ్ళీ వాళ్ళ పైసలు వాళ్ళు రిటర్న్ పోతాయంట. కానీ చివరి దాకా చూడండి వీడియోని. హరే కృష్ణ. ఇక మన జవహర్ నగర్లో అయితే ఏదైతే మీటింగ్లు ఏమైనా ఉన్నా సరే ఏముంది, నేను వెంటనే పెట్టేస్తే. ఇప్పుడంటే ఈ మధ్య ఏమీ లేవు కాబట్టి ఏం పెట్టట్లే నేనైతే. ఇక మా ఇంటి అంటే ఇంట్లో ఏమైనా వీడియోస్ ఉంటే మాత్రం అవి పెట్టేస్తున్నాను అనమాట. కానీ ఈ జవహర్ నగరే కాకుండా నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా కంపల్సరీ చూడండి, చివరి దాకా చూడండి.
కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు మాత్రం చివరి దాకా చూడండి.
ఇయర్స్ వస్తే లాస్ట్
ఏమో ఏమో.
ఫస్ట్ నుంచి నువ్వే ఉన్నావు కదమ్మా, అందరికంటే ముందు నువ్వే, అందరికంటే వెనక లాస్ట్ నువ్వే అంటావు. ఏ బ్లాక్ చేసావు?
ఫస్ట్
ఫస్ట్ బ్లాక్ ఖాళీ ఉందంట చూడు.
త్రీలో ఎవరు పోలేరు.
అన్నీ పెట్టొచ్చు మంచిగా, ఎన్ని దుకాణాలైనా పెట్టుకోవచ్చు. వన్లో ఖాళీ ఉందంట.
త్రీలో మొత్తం ఖాళీ.
ఇప్పుడు వేసుకో యాక్షన్, సాయంత్రం వరకు అయితే పోతాడు.
అవును, మీరు స్టార్ట్ చేయొచ్చు కదా.
ఏమో బయట వాళ్ళు అంటారు.
తీసుకోమ్మా. ఇక చిల్లర దుకాణం పెట్టి నడుస్తుంది.
అంటే ఇప్పుడు స్టార్టింగే కదా, అవుతుంది.
అందరు ఉంటే మంచిగా అవుతుంది.
సరుకు పప్పు పాలు పెరుగు పెడితే కూడా నడుస్తుంది.
ఒక 2 ఇయర్స్ అయితే కానీ ఏర్పడదు.
సెంటర్ ఉంటుంది అది. నీకోసం చెప్తాను, ఇంకోలా చెప్పబోతున్నాను నీకు.
అదే.
చూడు చాయిస్, బయట వాళ్ళు కన్నా ఆడిపోయే బదులు ఎదురుగా దగ్గర తీసుకుంటావు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంటే పాలు గిన్నె పెట్టుకుంటే సరిపోతుంది. కష్టంగా తీసుకుంటావు కదా, పనులన్నీ చేసుకుంటావు. నా దానికి ఒకడు ఉన్నాడు. చలో వాపస్ ఆ జావ్. తర్వాత ఎవరంటే తర్వాత.
అదే ఆలోచిస్తున్నాను.
షాపులు ఏమైనా ఖాళీ ఉంటే, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మా ఆర్ఐ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఒకవేళ మీరు ఈ రోజు ఈవినింగ్ వరకు ఇంట్రెస్టెడ్గా ఉంటే వస్తే ఇండివిజువల్గా అప్లికేషన్ ఉంటే ఇచ్చేస్తాము. లేదంటే సాయంత్రం లోపల మీరు రాకపోతే మిగతా ఎన్ని షాప్స్ ఖాళీ ఉన్నాయో మళ్ళీ డీనోటిఫైడ్ చేసి మళ్ళీ పబ్లికేషన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మరొక రోజు మళ్ళీ మీరు వచ్చిన అప్లికేషన్ డేట్ పబ్లికేషన్ చేసి దాని ద్వారా వేలం పాట వేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే షాప్ కావాలనుకుంటే ఈరోజు ఈవినింగ్ లోపు వచ్చి అప్లికేషన్ సమర్పించి దాన్ని కేటాయించడం జరుగుతుంది. మిగతా షాప్స్ ఏమన్నా ఉంటే ఖాళీగా ఉంటే ఆ నాలుగు షాపులకు మళ్ళీ ఇంకోసారి సేమ్ రిజర్వేషన్ ఏమున్నాయో అదే రిజర్వేషన్ ప్రకారం రిజర్వేషన్ షాప్స్ రిజర్వేషన్, మిగతా జనరల్ షాప్స్ జనరల్గా కేటాయించడం జరుగుతుంది.
హాయ్.
ఎవరికి షాప్స్ వచ్చినాయో వాళ్ళందరూ రీకన్ఫర్మేట్ చేసుకోవాలి. 100 రూపీస్ బాండ్ పేపర్ తెచ్చుకోవాలి. దయచేసి దానికోసము అగ్రిమెంట్ చేసుకోవాలి. రీకన్ఫర్మేషన్ ఇప్పుడు అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో అవన్నీ కావాలి. లేని ఒకవేళ మీరు లోపల అప్లికేషన్ లోపల మీరు రాకపోతే మీ షాప్ రద్దు చేసి మళ్ళీ వేరే వాళ్ళకి కేటాయించడం
నాలుగో బ్లాక్లో, అక్కడ 11th బ్లాక్లో 2000. అక్కడ లాస్ట్ తీసుకుంటే 2000. కానీ నడవాలి. ఇంకొక యూట్యూబర్ వచ్చినట్టుంది కదా మీకు. ఏం షాప్ పెడుతున్నారు? లాస్ట్ అక్కడ రేట్ ఎక్కువనే అవి.
నెంబర్ 1 ఎస్సీ ఖాళీగా ఉంది. ఎస్సీ ఎస్టీ ఎవరైనా ఎస్సీలు ఎవరైనా కూడా అప్లై చేసుకోమంటే చేసుకోమన్నాడు కాబట్టి చెప్తున్నా. Block number 1 shop number 3 ST quota. Block number 1 shop number 4 general. Block number 2 shop number 2 shop number 2 ఇద్దరు వస్తారు మళ్ళీ పోటీ.
सबसे लास्ट है।